శ్రీ వెంకట మణికంఠ స్వామి ఆశీస్సులతో వజ్రాల తేజశ్రీ రెడ్డి గారు, సంతమాగులూరు గ్రామం, సంతమాగులూరు మండలం, బాపట్ల జిల్లా. రైట్ సైడ్, లెఫ్ట్ సైడ్ ఏమో శ్రీ మల్యాల స్వామి బిల్లాల స్వామి ఆశీస్సులతో గౌరవ షేక్ మైమున్నా గారు, మల్యాల గ్రామం, డోన్ మండలం, నంద్యాల జిల్లా. లెఫ్ట్ సైడ్ అండి. Right side Mahanandi, left side Toofan. ఆహా, పోరాడాలా చివరి సెకండ్ వరకు. మొదటి రౌండ్ పూర్తి చేసుకున్నాయి. మూడు వందల అడుగుల దూరాన్ని వజ్రాల తేజశ్రీ రెడ్డి గారు, గమ్మ షేక్ మైమున్నా గారు అన్న జత ఒక్క నిమిషం పదకొండు సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. మొదటి రౌండ్ లో మొదటి స్థానానికి పదకొండు సెకండ్లు ముందంజలో కొనసాగుతున్నాయి. అరవై వేల రూపాయలు, ఆరు కట్టలు, కట్ట కట్ట కట్ట. కంకర పుల్లారెడ్డి గారి కట్ట. కేకలు, స్పందన. ఆహా, కొందరు కొడితే ఎక్స్రేలో కనపడుతుంది, ఇంకొందరు కొడితే స్కానింగ్ లో కనపడుతుంది. అదే నేను కొడితే హిస్టరీలో వినపడుతుంది. ఆహా, వాతావరణం మబ్బులు కప్పుకొస్తుంది, కారు మబ్బులు కప్పుకొస్తున్నాయి రా భైరవ.
ఫ్రెండ్స్, ఈ వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు లైక్ చేయండి. అదేవిధంగా మీరు ఏ ఊరిని చూస్తున్నారు, మీ ఊరి పేరు కూడా కామెంట్ చేయండి. వీడియో క్వాలిటీ ఎలా ఉందో కామెంట్ చేయండి. రెండు వేల ఇరవై ఐదో సంవత్సరంలో మహానంది పుణ్యక్షేత్రాన న్యూకేటగిరి విభాగంలో రైట్ సైడ్ ఉన్న గిత్త మొదటి బహుమతి.
రెండవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. ఆరు వందల అడుగుల దూరాన్ని వజ్రాల తేజశ్రీ రెడ్డి గారు కమ్మాయి షేక్ మైమున్నా గారు జత మూడు నిమిషాల ఐదు సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. రెండవ రౌండ్లో మొదటి స్థానానికి ఒక్క నిమిషం ఒక్క సెకండ్ ముందంజలో కొనసాగుతున్నాయి. ఒక్క నిమిషం ఒక్క సెకండ్ ముందంజలో కొనసాగుతున్నాయి. నాకమనలా పోరాడాలా చివరి సెకండ్ వరకు. ఆహా! కేకలేయాలా, రావాలా విజిల్స్ కేకలు. ఆహా! ఆహా! కొడితే మెడికల్ టెస్టులు చేయించుకోవడానికి మీ ఆస్థలమ్మినా సరిపో. ఆహా! కేకలేయాలా, రావాలా విజిల్స్ కేకలు.
ఈ వీడియోకి మినిమం టూ థౌజండ్ లైక్స్ వస్తాయని మీ నుంచి ఎక్స్పెక్టేషన్ చేస్తున్నానండి. వీడియో చూస్తే ప్రతి ఒక్కరు లైక్ చేయండి అండి.
మూడవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. తొమ్మిది వందల అడుగుల దూరాన్ని నాలుగు నిమిషాల యాభై ఆరు సెకండ్ల పూర్తి చేసుకుని మూడవ రౌండ్లో మొదటి స్థానానికి మీ జత. ఆహా! ఒక్క నిమిషం ముప్పై ఏడు సెకండ్ల ముందంజలో కొనసాగుతున్నాయి. పోరాడాలా చివరి సెకండ్ వరకు. ఆహా! పోరాటం చేయాల మరి చివరి సెకండ్ వరకు మరి పోరాడాలా. ఆహా! చివరి సెకండ్ వరకు పోరాడాలా. వెనక మంచి మంచి కాంపిటీషన్ జతలున్నాయి. ఆహా! కేక రావాలా విజయ్ కేకలు.
నాలుగవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. పన్నెండు వందల అడుగుల దూరాన్ని ఆరు నిమిషాల యాభై సెకండ్లలో పూర్తి చేసుకుని మీ జత నాలుగవ రౌండ్లో రెండు నిమిషాల పన్నెండు సెకండ్ల ముందంజలా కొనసాగుతున్నాయి. మొదటి స్థానానికి రెండు నిమిషాల పన్నెండు సెకండ్లు అడ్వాన్స్లో ఉన్నాయి. ఆహా, సెంట్రల్ అయినా స్టేట్ అయినా పొజిషన్ అయినా పొజిషన్ అయినా పవర్ అయినా పొగరైనా నేను దిగనంత వరకే. నా కలనల ఆహా పోరాటం ఇవాళ విజయ్ సందడి సందడి. ఆహా, ఐదవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. పదహైదు వందల అడుగుల దూరాన్ని ఎనిమిది నిమిషాల యాభై సెకండ్లలో పూర్తి చేసుకొని మీ జత ఐదవ రౌండ్లో రెండు నిమిషాల ఇరవై ఎనిమిది సెకండ్లు ముందంజలోనే కొనసాగుతున్నారు మొదటి స్థానానికి. అనా లాస్ట్ లో కొంచెం వెనక్కి జరగాల, దయచేసి సహకరించాలా? లాస్ట్ లో వెనక్కి జరగాల. నేనేది మొదలు పెట్టను, మొదలు పెట్టితే వదిలి పెట్టను.
ఆహా, గట్టిగా కేకలేసి చప్పట్లు కొడతా చివరికి వెళ్ళిపోతాయి. గట్టిగా కేకలు రావాలా? ఆహా, చెప్పు. ఆహా, కేక రావాలా? విజయ్ కేకలు. రెడ్ సైడ్ మహానందండి వజ్రాల తేజశ్రీ రెడ్డి గారు. ఆహా, లెఫ్ట్ సైడ్ షేక్ మైమున్నా తుఫాన్. తుఫాన్. ఆరవ రౌండ్ పద్దెనిమిది వందల అడుగుల దూరాన్ని పది నిమిషాల యాభై సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. ఆరవ రౌండ్లో మీ జత మూడు నిమిషాల రెండు సెకండ్లు ముందంజలో కొనసాగుతున్నాయి మొదటి స్థానానికి. ఈ చివరికి రావాలా, మరలాటు చివరికి వెళ్ళాలా? తిరిగి ఇరవై ఆరు అడుగుల ఎనిమిదిన్నర అంగుళము లాగితే మొదటి స్థానములో కొనసాగవచ్చు. అరవై వేల రూపాయలు కంకర పుల్లారెడ్డి గారి కట్ట. ఆహా, పోరాడాలా విజయ్ కేకలు. ఆహా, పోరాటం ఎలా చివరి సెకండ్ వరకు విజయ్ కేకలు. శాందారే శాందారే. ఆహా, తొక్కి పడేస్తున్నాడు వీరకోటండి. మోస్ట్ సీనియర్ రథసారథి.
అబ్బో వేట మొదలైంది. ఏడవ రౌండ్ రెండు వేల వంద అడుగుల దూరాన్ని పన్నెండు నిమిషాల యాభై సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. ఈ రౌండ్లో తిరిగి ముప్పై అడుగుల రంగుల లాగితే రెండవ స్థానంలో కొనసాగవచ్చు. ఈ చివరికొచ్చి తిరిగి ఇరవై ఆరు అడుగుల ఎనిమిదిన్నర రంగుల లాగితే మొదటి స్థానంలో కొనసాగవచ్చు. అయితే గట్టి సొమ్మ కాదు చెప్పుల వెనక మంచి మంచి మహానుభావులు ఉన్నారు. ఆషామాషాగా లేదు పోటీ పోతూ చివరి జత వరకు జతకు జతకు కాంపిటీషన్. ఏమమ్మ పెద్దమ్మ తల్లి కర్ణించాలనుగా. ఆహా ఆహా సమయము లేదు మిత్రమా, శరణము శనగబాళ్ళ పాయసమా మధ్యాహ్నము. అటు చివరికెళ్ళి తిరిగి ఇరవై ఆరు అడుగుల ఎనిమిదిన్నర అంగుళము లాగితే అరవై వేల రూపాయలు ఆర్యకట్టలు ట్రాన్స్ఫర్. ఏమైనా కరెంటు బాసాల గట్టిగా చప్పట్లు కొట్టాలా? ఆహా! ఎనిమిదవ రౌండ్ రెండు వేల నాలుగు వందల అడుగుల దూరాన్ని పద్నాలుగు నిమిషాల నలభై ఐదు సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. ఈ రౌండ్లో ఇటు తిరిగి ఇరవై ఆరు అడుగుల ఎనిమిదిన్నర అంగుళము లాగితే ప్రస్తుతానికి మొదటి స్థానంలో కొనసాగవచ్చు. సమయం ఐదు నిమిషాలు ఉన్నది. గట్టిగా చప్పట్లు కొట్టాలా, గట్టిగా కేకలు, విజిల్స్. ప్రస్తుతానికి మొదటి స్థానములో కొనసాగుతున్నా. ఏమైనా ఒకసారి గట్టిగా చప్పట్లు కొట్టాలా, ఘనమైన చప్పట్లు, గట్టిగా క్లాస్ కొట్టాలా చప్పట్లు. ఆడోళ్ళు రెట్టలు కలిస్తేనా సౌండ్ బయటకు వస్తుంది. చప్పట్లు కొడితే గట్టిగా గట్టిగా చివరికి వెళ్ళిపోవాలా, గట్టిగా చప్పట్లు.
నా దయచేసి ఆ చివరి మీరు వెనక్కి వెళ్ళాలా?
మొదటి స్థానంలో కొనసాగుతున్నారు నక్కా వీరకోటి గారు. అయితే వెనక మంచి మంచి కాంపిటీషన్ జతలు ఉన్నాయి.
సమయం నాలుగు నిమిషాలు ఉన్నది. ఆహా, పోరాడాలా చివరి సెకండ్ వరకు. వెనక మంచి మంచి కాంపిటీషన్ జతలున్నాయి, మంచి మంచి తిమింగలాలున్నాయి. చెప్పు. ఆహా, చూడు చూడు, ఒకవైపు చూడు, రెండో వైపు చూడాలనుకోకు, తట్టుకోలే. ఆహా, సమయం మూడు నిమిషాలు. తొమ్మిదవ రౌండ్ రెండు వేల ఏడు వందల అడుగుల దూరాన్ని పదిహేడు నిమిషాలలో పూర్తి చేసుకున్నాయి. వజ్రాల తేజశ్రీ రెడ్డి గారు, సంతమాగులూరు గ్రామం, సంతమాగులూరు మండలం, బాపట్ల జిల్లా అండ్ కంబైన్స్ షేక్ మైమున్నా గారు, మల్యాల డోన్ మండలం, నంద్యాల జిల్లా వారి జత పోటీలో ఉన్నాయి. ప్రస్తుతానికి మొదటి స్థానంలో కొనసాగుతున్నాయి.
బాబు ఐదో జత వారు కనపడలేదు, దయచేసి రావాలి మీరు. ఏమన్నా ఐదో జత వాళ్ళు స్పెషల్ ఏమన్నా మీరు రావాలా త్వరగా.
ఆహా, గిద్దల మాదర్వలి మాదర్ షావలి గారు, బోయకుంట్ల వారు బయలుదేరాల, ఆలస్యం రాదు. ఆహా, రెండు నిమిషాలు ఉన్నది సమయం. ఆహా, కేకలేయాలా రావాలా విజిల్స్. ఆహా, పోరాడాలా చివరి సెకండ్ వరకు. విజిల్స్ కేకలు. అరవై వేల రూపాయలు ఆరు కట్టలు కంకర పుల్లారెడ్డి గారి కట్ట కట్ట. సమయం మీకు ఆఖరి ఒకే ఒక్క నిమిషం, ఏక్ మినిట్ కే లియే. ఆహా, పదవ రౌండ్ మూడు వేల అడుగుల దూరాన్ని పంతొమ్మిది నిమిషాల ఇరవై సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. సమయం ముప్పై సెకండ్లు, ఇరవై సెకండ్లు, పది సెకండ్లు, ఐదు సెకండ్లు పూర్తయినది. డ్రాలో నాలుగవ జత అయినటువంటి శ్రీ వెంకట మణికంఠ స్వామి ఆశీస్సులతో వజ్రాల తేజశ్రీ రెడ్డి గారు, సంత మాగులూరు గ్రామం, సంత మాగులూరు మండలం, బాపట్ల జిల్లా అండ్ the mines Shri Mallela బిల్లాల స్వామి ఆశీస్సులతో షేక్ మైమున్నా గారు, మల్యాల గ్రామం, డోన్ మండలం, నంద్యాల జిల్లా వారి జత. సమయం ఇరవై నిమిషాలు పూర్తయ్యేసరికి ఈ జత పది రౌండ్లు పూర్తిగా లాగి తిరిగి పదకొండవ రౌండ్లో నలభై తొమ్మిది అడుగులండి, అనగా మూడు వేల నలభై తొమ్మిది అడుగుల దూరాన్ని లాగి ప్రస్తుతానికి మొదటి స్థానంలో కొనసాగుతున్నాయి. మంచి సారథ్యమే కొనసాగించారు నక్కా వీరకోటి గారు. సరిగడిగా చప్పట్లు కూడా ఘనమైన చప్పట్లు.